B P, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
సికింద్రాబాద్ సికిందర్ ఎవరు? ఇప్పుడు ఈ సమాధానమే అందరిలో ఉత్కంఠ రేపుతోంది. తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలే తనను గెలిపిస్తాయని కేంద్ర మంత్రి, సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి kishan reddy ధీమాగా చెప్తున్నారు. తనకే ఎందుకు ఓటు వేయాలి? ఐదేళ్లలో పార్లమెంట్లో చేసిన అభివృద్ధి ఏంటి? రైల్వే స్టేషన్లు, regional ring road, regional ring rail వంటి ప్రాజెక్టులు ఎవరు తీసుకొచ్చారు? తెలంగాణకు కేంద్రం ఏం చేసింది అన్న ప్రశ్నలకు కేంద్ర మంత్రి kishan reddy ధీటైన సమాధానమిచ్చారు.
మంచి మెజార్టీతో నేను సికింద్రాబాద్లో గెలుస్తాను. అదేవిధంగా తెలంగాణలో కూడా అత్యధికమైనటువంటి స్థానాలు సంపాదిస్తాము.
సికింద్రాబాద్ ప్రజలకి మీకు ఓటు ఎందుకు వేయాలని అంటే ఏం చెప్తారు?
నేను గత అనేక రోజులుగా సికింద్రాబాద్ నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేయడం జరిగింది. ఇక్కడ కరోనా సమయంలో ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని రకాలుగా మరి హాస్పిటల్స్లలో ఎక్విప్మెంట్స్ కానీ, ఆక్సిజన్ కానీ, మెడిసిన్ కానీ అందించేటువంటి ప్రయత్నం చేశాను. ప్రతి పేషెంట్కు అన్ని రకాలుగా ఆదుకున్నాము. ఇతర రాష్ట్రాల్లో, ఇతర దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళని కూడా మన సికింద్రాబాద్ తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో కేంద్ర ప్రభుత్వంతో సహకారం అందించాను. అదేవిధంగా ఇక్కడ రైల్వే స్టేషన్స్ డెవలప్మెంట్ చేశాను. ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలతోటి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. కాచిగూడ రైల్వే స్టేషన్ మూడు వందల యాభై కోట్లతో, కాచిగూడ రైల్వే స్టేషన్ నాలుగు వందల యాభై కోట్లతో, హైదరాబాద్ చుట్టూ రీజనల్ రింగ్ రోడ్డు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలతోటి మరి ఆ యొక్క రీజనల్ రింగ్ రోడ్డు డెవలప్మెంట్ చేస్తున్నాం. సుమారు పదమూడు వేల కోట్లతో రీజనల్ రింగ్ లైన్ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నాం. అనేకమైనటువంటి మ్యూజియంస్, ట్రైబల్ మ్యూజియం కానీ మ్యూజియంస్ డెవలప్మెంట్ చేస్తున్నాం. Light and sound show development చేశాము. అన్ని ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేశాము. అన్ని ప్రభుత్వ పాఠశాలలో మరి టాయిలెట్స్ క్లీనింగ్ కోసం ఎక్విప్మెంట్స్ ఏర్పాటు చేసి అవి క్లీనింగ్ వ్యవస్థ చేస్తున్నాం. ఫర్నిచర్ ఇచ్చాము, కమ్యూనిటీ హాల్స్ కట్టాము, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కట్టాము, పార్కులు ఏర్పాటు చేశాము. అన్నీ సుమారు ముప్పై ఐదు పార్కులలో ఓపెన్ జిమ్స్ ఏర్పాటు చేశాము. ఈ రకంగా అనేకం ఒక పార్లమెంట్ సభ్యుడు ఎన్ని చేయాలో అంతకంటే ఎక్కువ చేశాం.
మీ మీరు ఇన్ని డెవలప్మెంట్స్ కార్యక్రమాలు చెప్పారు, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం గాడిద గుడ్డ ఇచ్చారనేటువంటి ఒక సింబల్ని చూపిస్తూ ఆయన ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. వారికి ఏం చెప్తారు?
వారికి ఏం చెప్పాల్సిన అవసరం నేను ప్రజలకు చెప్పుకున్నాను.
సో ఓవరాల్గా నాలుగు వందల టార్గెట్ అని చెప్తున్నారు జాత దేశవ్యాప్తంగా కూడా. సో రీచ్ అవుతారా నాలుగు వందలు?
తప్పకుండా రీచ్ అవుతాం, తప్పకుండా మెజార్టీ సీట్లు సాధిస్తాము, తప్పకుండా నరేంద్ర మోడీ గారు తిరిగి అధికారంలోకి వస్తారు.
సౌత్లో అంత ఇంపాక్ట్ లేదు గతంలో, కానీ ఈసారి ఖచ్చితంగా సౌత్లో కూడా పాగా వేస్తామంటున్నారు. ఎన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశాన్ని చూడొచ్చు అంటారు?
సౌత్లో కర్ణాటకలో ఇరవై ఎనిమిది సీట్లలో ఇరవై ఐదు సీట్ల వరకు గెలిచే అవకాశం ఉంది. అదేవిధంగా తమిళనాడులో కూడా మా సొంతంగా మరోసారి అకౌంట్ ఓపెన్ చేసుకొని ఈరోజు మంచి సీట్లు నెంబర్ సాధిస్తాము. తెలంగాణలో మెజార్టీ పదిహేడు సీట్లలో మెజార్టీ సీట్లు డబల్ డిజిట్స్ బీజేపీకి వస్తాయి.
సో అలాగే ఎంత మెజారిటీ వస్తుంది అనుకుంటున్నారు మీకు సికింద్రాబాద్ నియోజకవర్గం?
కావాల్సినంత మెజార్టీ వస్తుంది.
సో అది మొత్తానికైతే పూర్తిగా సికింద్రాబాద్ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నటువంటి కేంద్ర మంత్రి kishan reddy రోజు వివిధ కార్యక్రమాలతో ప్రజలతో మమేకమవుతున్నారు. ఈసారి కూడా గెలుపు మాదే, బీజేపీ కేంద్రంలో అధికారం రావడం కాదు, సికింద్రాబాద్లో కూడా kishan reddy మరొకసారి గెలుపు బాట ఎగరేస్తారంటూ కూడా చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.